రెండు విషయాలు చెప్తాను. ఫస్ట్ is ఇవాళ గివ్ అవే వచ్చేటప్పటికి ఇంత బ్యూటిఫుల్ శారీ అండి, సెమీ తసర్ ఐటమ్ వస్తుంది. సో ఇది మీకు ప్రజెంట్ చేయబోయే శారీ, ఓకేనా? ఇగోండి ఇది. సో ఇలా హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది, రా సిల్క్ మెటీరియల్ మీద ఇలా హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ వర్త్ వచ్చేటప్పటికి మీకు 485 రూపీస్ అండి. సో అలాంటిది ఈ శారీని గివ్ అవే ఇస్తాను నేను. నాకు కావాల్సిన లైక్స్ వచ్చేటప్పటికి 300 లైక్స్ కావాలండి. 300 ప్లస్ వస్తే ఈ శారీని ఇచ్చేస్తాను. అండ్ సెకండ్ థింగ్, సో ఇది వచ్చేటప్పటికి మనకి మన ఇంకొకటి క్లియరెన్స్ సేల్ అనేది, క్లియరెన్స్ సేల్లో శారీస్ అన్నీ కూడా మీకు ఇక్కడ పోస్ట్ చేయబడతాయి. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసేసేయండి ఇమీడియట్గా. క్లియరెన్స్ సేల్ వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ పోస్ట్ చేస్తాము. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi all, welcome back to Aadhya Sarees Collections. నిన్న పెట్టిన Moonga డోలా శారీస్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నేను ఆల్మోస్ట్ శారీస్ అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇవాళ పార్ట్ 2 రిలీజ్ చేస్తున్నాను. ఇంక ఇవే అండి, లేవు. సో డీటెయిల్స్ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా మీకు వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తాయి. 5.5 మీటర్స్ శారీ ఉంటుందండి. సో అన్నిటికీ కూడా చిట్ పళ్ళుస్ వస్తాయి. కొందరు ఏంటి చిట్ పళ్ళు చూపించండి అమ్మా అంటున్నారు. అన్నిటికీ ఇదే పళ్ళు, ఇంతకు మించి మీకు ఏం డిఫరెన్స్ రాదు, ఓకేనా? జరీ పళ్ళుస్ ఉంటే మేమే చూపిస్తుండే కదా, అందుకే ఇలా చూపిస్తున్నాం. సో అన్నిటికీ కూడా చిట్ పళ్ళుస్ వస్తాయండి. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, చిన్న మిస్టేక్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి. ఇవి డ్యామేజ్ శారీస్ కాదు, కానీ 100లో 1 2 కామన్ కాబట్టి చెప్తున్నాను. సో ఒకవేళ పెద్దగా ఉండి కట్టుకోలేకుండా ఉంటే మాకు ఇన్ఫామ్ చేస్తారు, ఇక్కడే చెకింగ్ చేస్తున్నాం కాబట్టి, ఓకేనా? Don't worry. తొందరగా కావాలి పార్సల్ అంటే డిటీడీసీ చేస్తామండి. ఏపీ తెలంగాణ అయితే 100 రూపీస్, హైదరాబాద్ అయితే కనుక 80 రూపీస్ షిప్పింగ్ వన్ శారీకి. So let's get started. Saree price only 985. Colours మాత్రం అద్రిపోతాయి. 1 on 1 పెట్టేస్తాను, మీకు ఏది కావాలంటే. ఆహా, పింక్. సో 1 on 1 పెట్టేస్తానండి, పక్కన పెట్టండి. మీకు ఏ కలర్ కావాలో చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా మీకు మంచి గ్రాండ్ కాన్సెప్ట్సే చూపిస్తున్నానండి. ఏవి కూడా మీకు ఇట్లా నార్మల్గా ఉండే శారీస్ కాదు, అన్నీ కూడా మంచి కలర్స్. ఈసారి అన్ని పర్ఫెక్ట్ డైయింగ్స్ జరిగాయి, చాలా బాగుంటాయి. ఇది చూడండి, రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇగో మీ సాటిస్ఫాక్షన్ కోసం పళ్ళు చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు వింటేజ్ స్పెషల్ అని చెప్పి నడుస్తుంది కదా, అసలు పీస్ మామూలుగా రాలేదు, స్పెషల్ పీస్ అనుకోవచ్చు నా వరకైతే. మళ్ళీ అందరు ఇదే అడుగుతారని ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా అనుకోండి, అంతకుమించి ఏం లేదు. ఇది చాలా బాగుందండి, పర్పుల్ కలర్ అంటే బ్రింజాల్ షేడ్. స్పెషాలిటీ వచ్చేటప్పటికి మీకు gap borders along with silver butas. So చాలా మంచి రెస్పాన్స్ అండి, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నైట్ 11:30 12 వరకు కూడా we are taking the orders. So ఇంకా మంచి కలెక్షన్ ఉంది. సో హెచ్ఓ క్రేప్స్ అవన్నీ వస్తున్నాయి. అండ్ ఇంకా ఎవరైనా కనుక నేను మీకు ఒకటి చెప్తాను, 1 సెకండ్.
ఇది ఒకటి గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్, చాలా వెరైటీగా ఉంది. సిల్వర్ వీవింగ్ అండి. పైన అంతా కూడా మనకి టెంపుల్ స్టైల్ డిజైన్ వచ్చింది. కొంచెం యూనిక్గా ఇలా చెక్స్ కావాలనుకుంటే ఈ శారీని ఆప్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ 985 రూపీస్, 985 రూపాయలు మాత్రమే. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful lilac purple colour combination, చాలా బాగుంది. పిక్స్ అయితే షేర్ చేయలేమండి, ఫెస్టివల్ టైం కాబట్టి చాలా బిజీగా ఉన్నాము. సో పిక్స్ అయితే షేర్ చేయలేము, మాకు పిక్స్ పెడితేనే తీసుకుంటాము అని అంటే మేము ఏం చేయలేము. అండ్ టైం పాస్ మెసేజెస్, ఓ దిక్కు టైం లేదు అని అంటే కనుక టైం పాస్ కోసం మెసేజ్లు పెట్టి వదిలేస్తున్నారండి. అవైలబిలిటీ అడుగుతారు, వదిలేస్తారు. మీకు నిజంగా చీరలు కావాలంటే వాట్సాప్ చేయండి, రిప్లై ఇస్తాం. అంతేగాని ఏదో పెట్టేసి వదిలిపెట్టేయడం అట్లా చేయకండి. అవైలబిలిటీ అడుగుతారు, వదిలేస్తారు. ఆర్చీలో పెట్టి నెక్స్ట్ టైం మీకు రిప్లై రాదండి. ఇది స్కాలప్ బార్డర్, ఇది కూడా 1050 అండి. ఎందుకంటే మళ్ళీ అందరు ఇది అడుగుతారు. 45 రాసుకోండి. సో మంచి స్కాలప్ బార్డర్ వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది piece. So here is a beautiful sari. ఇంకొన్ని శారీ చూద్దాం. ఇదైతే ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ కింద చాలా బాగా ట్రెండింగ్ అనమాట. చెక్స్ మీ అందరికీ తెలుసు. కలర్ కూడా చాలా బాగుంది, అంటే ఎలివేషన్ బాగుంది శారీకి. నెక్స్ట్ ఇంకొన్ని కలెక్షన్స్ చూద్దాం. నేను ఒక మేడం అడిగితే శారీ అయిపోయింది అనుకున్నాం, బట్ డిఫరెంట్ కోడ్ పడిందండి, ఏమనుకోవద్దు. సో అందుకే పర్సనల్గా చెప్తున్నాను, నాకు గుర్తులేదు. వేరే శారీ తీసుకున్నారు ఆవిడ చెక్స్. ఎంత బాగుందో పీస్. 1050 కాఫీ కలర్ అండి. ఇంకొక beautiful green with scallop style border. Combinations మాత్రం అద్రిపోయినాయి, ఒకదాన్ని మించిన ఒక కలరే ఫ్రెండ్స్. ఇది కూడా చూడండి, ఇది ఏమంటారు, నా భూతో నా భవిష్యత్ అన్నట్టు. ఈ కలర్ అంత క్రేజ్ కానీ దొరకలే పీస్లు ఎక్కువ, ఆరెంజ్ కలర్, అందుకోసమే ఒకటే వచ్చింది. ఇగోండి శారీ కోడ్ క్లియర్గా మెన్షన్ చేయండి. ఇది 38, ఓకేనా? 38, షిప్పింగ్ అనేది అడిషనల్. సో ఏది కావాలంటే ఆ స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఇటు పెట్టు. ఇగోండి ఇంకొక బ్యూటిఫుల్ స్కాలప్ బార్డర్, చాలా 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 బాగుంది. 985లోనే ఇచ్చేస్తున్నాను. సో నచ్చితే ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి, టక్ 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 ఆర్డర్స్ పెట్టేసుకోండి. అండ్ ఈ కలర్ కూడా ఎస్పెషల్గా డైరెక్ట్గా డార్క్గా ఉందండి, మీకు వీడియోలో కొంచెం లైట్గా క్యాప్చర్ అవుతుంది. నాకు మాత్రం పర్సనల్గా చాలా నచ్చింది, ఎక్సలెంట్గా ఉంటుంది. Here is the Warli design. So green colour కాంబినేషన్లో వర్లీస్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. వర్లీస్ is always unique, ఎప్పుడు ప్రెట్టీగా ఉంటాయి. And one more beautiful cap borders with silver weavings అనమాట. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కాఫీ కలర్ కాంబినేషన్, ఇలా పేర్ చేసుకోండి మీకు బ్లౌజెస్. మళ్ళీ చెప్తున్నాను, బ్లౌజ్ లేదు, 5.5 మీటర్లు, చిన్న మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు. 99.9999% మిస్టేక్స్ రావు, కానీ చిన్నగా ఉంటే అడ్జస్ట్ అవ్వండి అబ్బా. ఫుల్ శారీస్, ఫ్రెష్ శారీస్ వీటికి డబల్ రేట్ ఉంది కదా, మరి మీరు అడ్జస్ట్ అవుతామంటేనే తీసుకోండి అని చెప్తున్నాం కదా, అది కూడా వినాలి కదా. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా మంచి బ్రింజాల్ షేడ్. సో ఇంకొన్ని శారీస్ చూద్దాం. ఇప్పుడు అవుట్ అండ్ అవుట్ ఇలా బర్డ్స్ స్పెషల్ చూపిస్తానండి. అంటే భలే ఉన్నాయి, నాకు నచ్చాయి. నాకు నచ్చితే మీకు నచ్చాలని రూల్ లేదు, కానీ నాకైతే నచ్చాయని చెప్తున్నాను. కాఫీ కలర్ కానీ పర్పుల్ కలర్ కానీ భలే ఉంది ఈ డిజైన్. అందుకే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ తెప్పి మరీ తెప్పించాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఇది కూడా అంతే యూనిక్ కలర్.
ఇది డార్క్ గ్రేప్ వైన్ అండి. మీకు ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తే చెప్తున్నాను. ఇది డార్క్ గ్రేప్ వైన్ కలర్, ఓకేనా? సో ఇవి మనకి బర్డ్స్ స్పెషల్ అనుకోవచ్చు. కింద మూడు మొత్తం బర్డ్స్ స్పెషల్. ఇది ఒకటి కొంచెం పికాక్ డిజైన్తో రన్ అవుతుంది. ఇంకొన్ని శారీస్ చూద్దాం. పోల్కా డాట్స్ ఎస్పెషల్గా నాకు పర్సనల్గా చాలా నచ్చుతాయండి, ఎందుకంటే ఒక మంచి లుక్ ఉంటుంది శారీస్. ఈ లుక్ తెలిసిన వాళ్ళు తీసుకుంటారు. వైట్స్లో కూడా ఈ పోల్కా డాట్స్ ఏ శారీకి వచ్చినా కూడా the first person to take it అనమాట. అంత నచ్చుతుంది నాకు. స్పెషాలిటీ వచ్చి silver weaving, gap borders, gold zari weaving. 1015 sari price. కొన్ని కొన్ని శారీస్ మాత్రమే ఈ రేట్ ఉన్నాయి. మిగిలిన అన్నీ కూడా ఆల్మోస్ట్ మేము 985లోనే ఇస్తున్నాము. ఇగోండి ఇక్కడ మిస్ప్రింట్, అదేదో అట్లా స్టిక్కర్ వేసినట్టుంది ఇక్కడ. ఇది మీకు వాష్ తర్వాత పోతుంది, ఓకేనా? ఎవరు ఇట్లా స్టిక్కర్ వేసినట్టు వదిలిపెట్టారు. అంటే మనం అమ్మేది ఫ్రెష్ కాదు కాబట్టి లాట్స్లో వస్తాయి కాబట్టి ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర వేరే ఉంటాయండి. సో అవైతే మీకు కవర్ ప్యాకింగ్స్లో అట్లా వస్తాయి. But before you wear any sari just wash it. కొత్త బట్టలు వేసుకుంటున్నామని కాదు, ఒకసారి <laughs> వాటిని పిండుకొని కట్టుకోండి. ఎందుకంటే we see how it goes అనమాట. అంటే మ్యానుఫ్యాక్చరింగ్స్లో ఎట్లెట్లా జరుగుతుంది అనేది మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాము. That is good for your health also. So కొత్త బట్టలు కదా అని అట్లా వేసుకోకుండా ఒక్కసారి వాష్ చేసి వేసుకోండి. That is good for you. ఎందుకంటే చాలా ప్లేసెస్లో మూవ్ అయ్యి వస్తాయండి. మనకేంటంటే కొత్త బట్టలు వేసుకున్నాం మన హ్యాపీనెస్ ఉంటుంది, కానీ అవి ఎన్ని ప్లేసెస్ నుండి మీ వరకు రీచ్ అవుతుందో మీకు తెలియదు కదా. సో అది నేను ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఇది మన వీడియో. Moonga డోలాస్ 200 లైక్స్ వస్తే కనుక డెఫినెట్గా గివ్ అవే తీస్తాను. సో నిన్నైతే రాలేదు, అంటే మేబీ మీరు అందరు వేరే ఛానల్స్లో బిజీ ఉంటారు. సో మా ఛానల్ని కూడా ఒక్కసారి టైం దొరికినప్పుడు చూసేసి లైక్ కొడతారని ఆశిస్తున్నాను. And thank you so much for watching.